మలయాళ పరిశ్రమలో ఏర్పడినటువంటి సెక్స్ స్కాండల్ ఇప్పుడు తెలుగు పరిశ్రమకు సైతం సోకుతుందా అంటే ఆ రకమైనటువంటి సూచనలు, సంకేతాలే కనిపిస్తున్నాయి. మలయాళ, తెలుగు ఇతర భాషల్లో శృంగారతారగా పేరు తెచ్చుకున్నటువంటి shakeela అసలు ఈ కాంప్రమైజింగు, అడ్జస్ట్మెంటు, కమిట్మెంట్ అనేవి దక్షిణ భారతదేశంలోనే తెలుగులోనే ఎక్కువ అంటూ కామెంట్ చేయడము, తర్వాత జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలైనటువంటి కుష్బూ సైతము ఇది అన్ని పరిశ్రమల్లోని, దక్షిణాదిన ఉన్నటువంటి పరిశ్రమలే కాకుండా అన్ని పరిశ్రమల్లోని ఈ రకమైనటువంటి మహిళలపైన వేధింపులు జరుగుతున్నాయి. ఎవరైనా సరే ఖచ్చితంగా బయటికి వచ్చి తమకు సంబంధించినటువంటి విషయాలను వెల్లడం చేయడం ద్వారానే వీటిని కట్టడి చేయగలుగుతాము, అంటే బాధితుల్ని కాపాడగలుగుతాము, అదే సమయంలో దోషుల్ని శిక్షించగలుగుతాము. ఈ ట్రెండ్ ఏదైతే ఉందో కమిట్మెంటు, అడ్జస్ట్మెంటు అనేటటువంటి ట్రెండ్ ఏదంటే సినిమాకు ముందే బుకింగ్ సందర్భంగానే వాళ్ళని కమిట్మెంట్ అడగడము, తర్వాత అడ్జస్ట్ చేసుకోవాలి, అవసరమైనటువంటి సందర్భాల్లో సెక్స్కి ఉపయోగపడాలి అనేటటువంటి ధోరణిలో మేనేజర్లు మాట్లాడడము, దానికి అంగీకరించకపోతే అవకాశాలు లేకపోవడము, ఒకవేళ ముందుగా అటువంటి ఒప్పందం లేకపోయినప్పటికీ అంగీకరించకపోతే కనుక వేధింపులకు పాల్పడము, ఇటువంటి ధోరణి అనేటటువంటి సినీ పరిశ్రమలో ఎక్కువగా ఉంది. దీనిని బయట పెట్టేందుకు నటిమణులు ముందుకు వస్తే కనుక చర్యలు తీసుకోవడం ద్వారా మాత్రమే పరిశ్రమని చక్కదిద్దగలము అనేటటువంటి భావాన్ని జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలైనటువంటి సినీ నటి కుష్బూ సైతం వ్యక్తం చేశారు. shakeela రేకెత్తించినటువంటి వివాదం ఏదంటే తెలుగు పరిశ్రమలోనే ఎక్కువగా ఉంది, తెలుగులో ఇది మరీ ఎక్కువ, అంటే మహిళలను వేధించడం అనేది అని ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు. ముఖ్యంగా చూస్తే కనుక మలయాళ పరిశ్రమలో నెలకొన్నటువంటి జస్టిస్ హేమా కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మలయాళ చిత్ర పరిశ్రమలో ఉండే నటీమణుల కంటే కూడా వెస్ట్ బెంగాల్ నుంచి, ముంబై నుంచి వచ్చినటువంటి నటీమణులు చేసిన ఆరోపణలు, ప్రకంపనలు, తర్వాత అక్కడ ఉండేటటువంటి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ మొత్తం రాజీనామా చేయాల్సినటువంటి పరిణామాలు, కేసులు నమోదు కావడం, ఇవన్నీ ఇతర పరిశ్రమల నుంచి వచ్చి మలయాళంలో యాక్ట్ చేసినటువంటి మహిళల కారణంగానే ఒక పెను ప్రకంపనకి దారితీసింది. ఇప్పుడు సైతం టాలీవుడ్లో కూడా ముంబై నుంచి ఇతర ప్రాంతాల నుంచి ఎక్కువ మంది నటీమణుల్ని తీసుకుంటూ తమ సినిమాల్లో యాక్ట్ చేయించడం అనేది సర్వసాధారణమైనటువంటి తంతుగా ఉంది. ఇక్కడ ఉండేటటువంటి నటీమణులు వివిధ రకాలైనటువంటి ఒత్తిడి కారణంగా ఆరోపణలు చేయకపోవచ్చు, కానీ ముంబై ఇతర పరిశ్రమల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఆరోపణలు చేసేందుకు అవకాశం ఉంది. అందువల్ల టాలీవుడ్ పరిశ్రమ మాత్రం ఒక భయకంపితమైనటువంటి వాతావరణంలో ఉంది. ఎటు నుంచి ఆరోపణ వస్తుందో, ఆరోపణ వస్తే కనుక చర్యలు తీసుకుంటే పరిశ్రమ ఇప్పటికే అంత ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం లేదు. అందువల్ల ముఖ్యంగా ఒడిదుడుకులను ఎదుర్కోవడము, ఇబ్బందులు పడడం అనేది తప్పనిసరి వాతావరణంగా మారుతుంది అనే భయాందోళనలు టాలీవుడ్ పరిశ్రమలో నెలకొని ఉన్నాయి. shakeela చేసినటువంటి హెచ్చరిక మాత్రము భవిష్యత్తులో అంటే టాలీవుడ్ పరిశ్రమ జాగ్రత్త పడాల్సినటువంటి అవసరాన్ని అయితే గుర్తు చేస్తుందనే చెప్పాలి.